హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఉగాది కానుకగా చాలా స్కీమ్స్ అయితే అమల్లోకి అయితే వస్తున్నాయి. అందులో ముఖ్యమైన స్కీమ్స్ అయితే అమల్లోకి అయితే వస్తున్నాయండి. ఇళ్లకు 5 లక్షలు, అలాగే మహిళలకు 2500 స్కీమ్స్ అయితే, ఈ రెండు స్కీమ్స్ అయితే అమల్లోకి అయితే వస్తున్నాయి. మరి ఎవరెవరికి మరి ఎప్పుడు వస్తున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీ వాళ్ళందరికీ కూడా ఇలాంటి స్కీమ్స్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న bell icon, all button symbol, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్, లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ ఎప్పటికప్పుడు అయితే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇళ్లకు 5 లక్షలు అయితే ఇప్పుడు ఉగాది కానుకగా ప్రతి ఒక్కరికైతే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరి అకౌంట్లో మీకైతే 5 లక్షల డబ్బులు అయితే వస్తాయి. స్థలం ఉన్న వారికి 400 గజాల స్థలం ఉంటే ఇళ్ళకు 5 లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. బేస్మెంట్కు, గోడలకి, స్లాబ్కి అలా ఇన్స్టాల్మెంట్గా 3 ఇన్స్టాల్మెంట్లుగా అయితే ఈ 5 లక్షలు అయితే ఇస్తారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా 2500 మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే మహిళలకు యుగాది కానుకగా వాళ్ళ 500 వీళ్ళ అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. లైక్ చేయండి.